భగవద్గీత 2వ అధ్యాయం 18వ శ్లోకం. అంతావంత ఇమే దేహ నిత్యస్యోక్తః శరీరణః అనసానీనో ప్రయేయస్య తస్మాద్యుధ్వస్య భారత. ఈ భౌతిక శరీరం మాత్రమే నశించునది, అందున్న జీవాత్మ నాశరహితమైనది, కొలవశక్యమైనది కాది మరియు నిత్య శాశ్వతమైనది. కావున ఓ భరతవంశీయుడా, యుద్ధం చెయ్యము. స్థూల శరీరం యథార్థముగా మట్టితో తయారైనదే. మట్టియే కూరగాయలుగా, ఫలములుగా, ధాన్యముగా, పప్పు దినుసులుగా మరియు గడ్డిగా మారుతుంది. ఆవులు గడ్డి మేసి పాలను ఉత్పత్తి చేస్తాయి. మనము మనుష్యులం ఈ ఖాద్య పదార్థములను భుజించగా అవి మన శరీరముగా మారుతాయి. కాబట్టి శరీరం మట్టితో తయారయ్యిందని అనటంలో అతిశయోక్తి లేదు. మరణ సమయంలో ఆత్మ వెళ్ళిపోయిన తరువాత శరీరం మూడు రకాలుగా అంతమవ్వచ్చు. క్రిమి, విద్ లేదా భస్మ. అది కాల్చివేయబడితే అప్పుడు అది భస్మముగా మారి మట్టిగా అయిపోతుంది. లేదా అది పాతి పెట్టబడితే అప్పుడు క్రిమికీటకాలు దాన్ని తిని మళ్ళీ మట్టిగా మారుస్తాయి. లేదా అది నదిలో విసిరివేయబడవచ్చు. అప్పుడు నీటి ప్రాణులు దాన్ని తమ ఆహారంగా చేసుకొని వ్యర్థంగా విసర్జిస్తాయి. అది చిట్ట చివరికి సముద్ర గర్భంలోనే మట్టిలో కలిసిపోతుంది. ఈ ప్రకారంగా జగత్తులో మట్టి ఒక అద్భుతమైన పరిణామ చక్రానికి లోనుగవుతుంది. అది ఖాద్య పదార్థాలుగా మారుతుంది. శరీరాలు ఆ ఖాద్య పదార్థాలతో తయారవుతాయి. మరలా ఈ శరీరాలు తిరిగి మట్టిలోనికే చేరుతాయి. బైబిలు ఇలా పేర్కొంటుంది, నీవు మట్టియే గనుక నీవు తిరిగి మట్టిలోనికే తిరిగి చేరుకుందువు. ఈ వాక్యం భౌతిక శరీరాన్ని ఉద్దేశించినది. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెబుతున్నాడు, ఆ భౌతిక శరీరంలోన నిత్యమైన నాశరహితమైన అస్తిత్వం ఒకటి ఉన్నది. అది మట్టితో చేయబడలేదు. అదే దివ్య జీవాత్మ, నిజమైన నేను.